ఫోక్లో ఒక మంచి యాక్టర్ని అయితే కోల్పోవడం జరిగింది.
అమ్మా బాబు బతకలేకపోతున్నా.
చెల్లొచ్చిందిరా రాజు, శ్వేత వచ్చిందిరా, శ్వేత వచ్చిందిరా, లొల్లి పెట్టుకున్నావురా.
ఒక్కడై రావడం ఒక్కడై పోవడం.
పొద్దు ఒడిసే సూర్యుడే లక్ష్మమ్మ, పొద్దు ఊకే యాలలుండడే లక్ష్మమ్మ. నిన్ను దెబ్బ కొడితే ఓర్చుకోలేదు బిడ్డ, ఓర్చుకోలేదు బిడ్డ, గంటేసుకున్నావురా.
మా భుజము తట్టిన సేతులు బూడిదైపోయేనా.
నాకు వచ్చిన పది రూపాయల తొంభై రూపాయలు నీకే కదరా రాజు, నాకు వచ్చిన పది రూపాయల తొంభై రూపాయలు నీకే కదరా రాజు.
రంగస్థలాన నీ పాత్ర ముగిసేనా.
ఫోక్లో ఒక మంచి యాక్టర్ని అయితే కోల్పోవడం జరిగింది.
అమ్మా బతకలేకపోతున్నా. ఊరే గొడవలు అవుతున్నాయి.
అసలు ఏం జరిగింది, తనంతగనం తనంతకు తానే చేసుకొని దానికి గల కారణం ఏంటి అనే డౌట్స్ చాలా మందికి ఉన్నాయి. అదే విషయంలో ఒక SELFIE వీడియో కూడా బయటికి రావడం జరిగింది. అసలు తను ఏం మాట్లాడుతూ వచ్చిండు, ఎందుకు తను అంత పెద్ద డిసిషన్ తీసుకున్నాడు, ఒక్కసారి విందాం.
బతకలేకపోతున్నా. ఊరే గొడవలు అవుతున్నాయి. ఊరికే టార్చర్ చూపిస్తున్నా.
ఊరికే గొడవలు అవుతున్నాయి, ఊరికే టార్చర్ చూపిస్తుంది. యాక్చువల్లీ వీళ్ళకి పెళ్ళయి ఆరు నెలలు అవుతుంది. అది కూడా వీళ్ళది లవ్ మ్యారేజ్. అంటే ప్రేమించి పెళ్లి చేసుకొని కూడా భర్తని అంత టార్చర్ ఎందుకు చేసింది అనేది ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్. తను చెప్తూ వస్తున్నాడు, అందులో తన బాధ అంతా కూడా తను ఏడ్చుకుంటూ చెప్తున్నాడు. అందులో ఇంకొక మాట కూడా చెప్తూ వచ్చింది తను,
అమ్మా బాబు బతకలేకపోతున్నా. ఊరే గొడవలు అవుతున్నాయి. ఊరికే టార్చర్ చూపిస్తుంది నాకు.
ఊరికే గొడవలు, ఊరికే టార్చర్ అట. పెళ్లి చేసుకొని కలిసి ఉండాలి అని అనుకున్నప్పుడు మళ్ళీ ఎందుకు గొడవలు అవుతున్నాయి, ఎందుకు ఇట్లా టార్చర్ చేస్తున్నారు అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఇందులో వచ్చేసి వాళ్ళిద్దరూ లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు అట్లీస్ట్ ఆ మాత్రం అండర్స్టాండింగ్ లేదా అని అనిపించింది. ఒక అబ్బాయి ఎప్పుడైనా సరే ఎంత కష్టం వచ్చినా, ఎంత క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నా ఏడవడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. అబ్బాయిలు ఉట్టిగానే చీటికి మాటికి ఏడవరు. కానీ ఒక అబ్బాయి అంతగానం ఏడ్చుకుంటూ తన బాధని చెప్పుకుంటుండు అంటే తను ఎంత అనుభవించిండు అనేది అక్కడే మనకు అర్థమైపోతుంది. అండ్ ఇందులో వచ్చేసి ఇష్టపడి చేసుకున్నప్పుడు తనైనా ఇతనైనా ఏదో ఒక విషయంలో అనుకున్నప్పుడు సరే పెద్దవాళ్ళు ఉన్నారు కదా వాళ్ళతోనే వెళ్ళి మాట్లాడితే బాగుంటుందేమో అని ఒక్కసారి ఎవరికైనా చెప్పుంటే ఈరోజు తను మన కళ్ళ ముందు ఉండేవాడు. ఎవరికి చెప్పుకోలేక తనలో తనే కుమిలిపోయి తనంతకు తన తన సెల్ఫ్గా ఇలాంటిది చేసుకోవడం వల్ల అటు కుటుంబానికి ఓ కొడుకు దూరం అయిండు. సరే భార్య నువ్వు లేకపోతే ఉంటుందేమో, కానీ నీ తల్లిదండ్రులు ఎంతో మంచి పేరు తెచ్చుకొని FOLK INDUSTRY లో హిట్టు కొట్టిన పాటలు కూడా చాలా ఉన్నాయి తని. అంత మంచి యాక్టర్ని కోల్పోవడమే చాలా బాధాకరం. అసలు కనీసం ఈ వార్త విన్నాక మరి వాళ్ళ భార్య ఎలా స్పందించింది అనేది కూడా నాకు ఇంతవరకు అర్థమయ్యట్లేదు.
ఊగ తిడుతుంది మిమ్మల్ని, ఊగ తిడుతుంది.
ఊకే తిడుతుంది. మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు మీ మధ్యలో గొడవలు వస్తే మీరు మీరు అనుకోవచ్చు, కానీ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి ఫ్యామిలీ వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళని కూడా తిట్టడం ఎంతవరకు కరెక్ట్?
ఇక్కడ ఇల్లరికం వచ్చినట్టు అయిపోయింది నా పరిస్థితి.
ఇల్లరికం వచ్చినట్టు అయిపోయింది. ఆ అబ్బాయి ఎవరికి చెప్పుకోవాలి అసలు అట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు? అబ్బాయి వాళ్ళ ఇంటికి అమ్మాయి రావాలి, అలా లవ్ మ్యారేజే కాబట్టి వాళ్ళకు ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది కాబట్టి. మరి ఏం అండర్స్టాండింగ్ ఉందని ఆ అమ్మాయి ఇతన్ని పెళ్లి చేసుకుంది? ఇంతగానం టార్చర్ ఎందుకు పెట్టింది?
అమ్మ బాబు నేను వెళ్ళిపోతాను. అన్న వదిన పిల్లలు జాగ్రత్త,
చూస్తుంటే ఆ కళ్ళల్లో కన్నీళ్ళు చూస్తున్నప్పుడు అట్లీస్ట్ పక్కనున్న మాకైనా అరే పాపం అని ఒక జాలి కలుగుతుంది, ఒక సానుభూతి కలుగుతుంది. అట్లీస్ట్ తన పక్క నుండి తనని ఇష్టపడి మరీ పెళ్లి చేసుకున్న నీకు తనని అర్థం చేసుకోవాలి అని అనిపించలేదా? ఒకవేళ నీకేమైనా అనుకున్నప్పుడు బయట పెద్దలకు వచ్చి మాట్లాడొచ్చు కదా. ఈ రోజు నీ వల్ల ఒక నిండు ప్రాణం బలైపోతే దానికి కారణం ఎవరు?
మంచిగా ఉండుర్రా. బాబాయ్ ఉన్నాడు, భార్యగా బాయ్. సౌందర్య మంచిగా బతుకు. నీలాంటి దానికి మొగుళ్ళు సెట్ గారు.
నీలాంటి దానికి మొగోళ్ళు సెట్ కారు అంటే ఇక్కడ దాని అర్థం ఏంది? అంటే ఎప్పటికైనా కూడా అంటే అందరు ఆడవాళ్ళని నేను కలిపి అనట్లేను, ఇక్కడ కొంతమందిని మాత్రమే అంటున్నా. ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు అండర్స్టాండింగ్ ఉంది, కలిసి ఉంటాం అని అనుకున్నప్పుడు మ్యారేజ్లు చేసుకోండి, అంతే తప్ప ఏదో టకటక టకటక పెళ్ళిళ్ళు చేసుకొని ఇట్లా ఒక అనవసరంగా ఒక అబ్బాయిని టార్చర్ చేసి ఇల్లరికం తెచ్చుకున్నట్టు పెట్టి వాళ్ళ ఫ్యామిలీని తిట్టి, నువ్వు ఇదేనా నువ్వు ప్రేమించిన విధానం, ఇలానైనా నువ్వు ప్రేమించాలి అనుకుంది, ఇలానైనా మీరు కలిసి ఉండాలి అనుకుంది, ఈరోజు ఏం లాభం? నువ్వు అంత సాధించాలి, తన పైన గెలవాలి అని అనుకున్నావా? గెలిచినవా ఈరోజు? లేదు కదా. ఒక నిండు ప్రాణం బలైపోయినప్పుడు ఎంత బాధ. నీలాంటి వాళ్ళకి మొగుళ్ళు సెట్టుగారు అని తనని ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాడే చెప్తున్నాడు అంటే దాని అర్థం ఏంది, దాని వెనకాల ఎంత పెయిన్ ఉంది అనేది ఇప్పుడు మనకు అర్థమవుతుంది.
నువ్వు అన్న మాటలు నన్ను ఎంత మెంటల్ టార్చర్ చేసి
అన్ని మాటలని తనను ఎందుకు అంత మెంటల్ టార్చర్ చేయాల్సి వచ్చింది? If in case నీకు ఆయనకి ఏమైనా గొడవలు ఉంటే మీ ఇంట్లో మీ అమ్మ నాన్న ఉన్నారు కదా, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారు కదా, వాళ్ళకి చెప్పేది ఉండే. తను నన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని ఆరు నెలలు మీరు కలిసి ఉన్నాక ఎంతో గ్రాండ్గా చేసిండు వీళ్ళ పెళ్ళి కూడా. తను అంత గ్రాండ్గా చేసుకున్నప్పుడు మరి ఇలాంటి ఒక సిచ్యువేషన్ వస్తున్నప్పుడు మేమిద్దరం విడిపోతామేమో అన్న భయం మీకు అయినప్పుడు, గొడవలు అవుతున్నప్పుడు నిజంగా ఆ బాండింగ్ కలిసి ఉండాలి అని మీరు అనుకుంటే వచ్చి మాట్లాడేది ఉండే. ఆ అబ్బాయిని టార్చర్ పెట్టి అదంతా చేయడం ఎందుకు? ఒక అబ్బాయి ఎప్పుడు చిన్న చిన్న విషయాలకి కృంగిపోడు, కానీ ఇతను అంతగానం కృంగిపోయిండు అంటే దాని అర్థమైంది.
ప్రతిసారి కొడుతున్నావు కొడుతున్నావు అంటున్నావు. ఇంత టార్చర్ చేసి ఎన్ని మాటలు అన్నా.
కొన్ని కొన్నిసార్లు అబ్బాయిలు చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే, బయట ఇంకొక అబ్బాయి ఒక అమ్మాయిని ఎలా ట్రీట్ చేస్తాడు అనే విధానంలో కొన్ని కొన్ని మాటలు చెప్తాడు. అలాంటివి కొంతమందికి నచ్చకపోవచ్చు. మోస్ట్లీ లవ్లో ఉన్నప్పుడు ఇలాంటి వాటి వల్ల గొడవలు అవుతాయి. మరి పెళ్ళైన తర్వాత ఎలాంటి వాటి వల్ల గొడవలు అవుతాయి? ఫస్ట్ పెళ్ళైన తర్వాత గొడవలు కానికే కారణం భార్యాభర్తల కంటే ఎక్కువ మూడో వ్యక్తులే ఉంటారు. అటు వీళ్ళు ఎక్కించి చెప్పడమా లేకపోతే వాళ్ళు ఎక్కించి చెప్పడమా, ఇట్లాంటి వాటి వల్లనే అవుతాయి. మరి ఆ అమ్మాయి అంత ప్రేమించింది, ఒకవేళ వేరే వాళ్ళు చెప్పినా కూడా ఎందుకు విన్నది? నిజంగా ట్రూ లవ్ అయితే ఎందుకు టార్చర్ చేసింది? అసలు ఈ అమ్మాయికి ఇష్టం ఉండేనా లేదా అనేది నా క్వశ్చన్ మార్క్.
ఇంకా పెళ్ళైనప్పటి నుంచి టార్చర్.
పెళ్ళైనప్పటి నుంచి టార్చర్. అసలు అట్లాంటి అమ్మాయిని నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావు బ్రో? ఫస్ట్ మంచిగా ఉంటుందేమో అనుకుంటే మంచికి పోతే ఈ రోజులలో మనకే చెడు జరుగుతుంది. మంచికి రోజులు లేవు. నీ భర్త నీ విషయంలో అలాంటివి చెయ్యకుండా తనంతకు తనే ఇలాంటివి చేసుకున్నాడు అంటే ఇప్పటికీ కూడా తనకి నీ మీద ఎంత ప్రేమ ఉంది అనేది నువ్వు ఆలోచించాలి. FOLK SONGS చేసే ఒక పర్సన్, అందరిలో ఒక మంచి పేరున్న ఒక పర్సన్, అలాంటిది తనని ఈరోజు ఇంత టార్చర్ చేసింది అంటే దీని అర్థం ఏంది? ఏమనాలి అసలు ఆమె నేను?
ఇది చీర, ఈ చీర కొన్నా దానికి పండక్కి నేను డ్రెస్ కూడా కొనుక్కోలేవు, పైసలు లేవని.
అతనికి భార్య అంటే ఎంత ఇష్టము అనేది తను చెప్పిన విషయాల్లోనే అర్థమవుతుంది. పండగకి తనకు చీరలు కొన్నాడు, కానీ ఇతను ఒక్క డ్రెస్ కూడా తీసుకోలేదు. తన దగ్గర డబ్బులు లేవు, కానీ నా భార్య బాగుండాలి అని అనుకున్నాడు. అతను అమ్మాయి పైన అంత ఇష్టం, అంత ప్రేమ చూపిస్తున్నప్పటికీ కూడా ఈ అమ్మాయి వచ్చేసి కనీసం తన విషయంలో ఏ రోజైనా ప్రేమగా మాట్లాడిందో మరి మాట్లాడలేదో పెళ్ళైన తర్వాత.
రా. అబ్బా.
బాబు
లైఫ్లో నిన్ను ఇష్టపడని వాళ్ళ గురించి, నిన్ను వద్దు అనుకున్న వాళ్ళ గురించి, నిన్ను టార్చర్ చేసే వాళ్ళ గురించి నువ్వు ఎంత బాధపడుతున్నావు, కానీ ఒక్కసారి అమ్మ నాన్న గురించి ఆలోచించి వాళ్ళతో ఒక్కసారి షేర్ చేసుకొని ఉంటే దానికి పరిష్కారం దొరికేదేమో. ఈరోజు కన్న తల్లికి కడుపు గోస ఎవరు తీరుస్తారు? నువ్వు లేని లోటుని ఎవరు వాళ్ళకి భర్తీ చేస్తారు? తనంతగానం ఏడుస్తున్నాడు. పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలని ఎన్ని కలలతోని ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకొని ఉంటాడు. కానీ తను కన్న కలలు, ఆశలు అన్నీ కూడా ఆవిరైపోయినాయి. కలలన్నీ కూడా కలలాగానే మిగిలిపోతూ వచ్చినాయి తన లైఫ్లో. లాస్ట్కి ఫోటో చూపిస్తూ ఎంత ఏడుస్తున్నాడంటే, ఇంతగానం ఒక అబ్బాయి ఏడుస్తున్నాడు అంటే ఎంత బాధ, ఎంత బాధ అనుభవించి ఉంటాడు. అట్లీస్ట్ చూస్తున్న మాకు అనిపిస్తుంది, పక్కనున్న నీకు అనిపిస్తలేదా? నీ భర్తను నేను టార్చర్ చేస్తున్నా, నేను లేకపోతే ఏమైపోతాడు, ఇంత ఇష్టపడి పెళ్ళి చేసుకున్నాం కదా, పది మంది వేలెత్తి చూపించేలా మేము ఉండకూడదు, పది మందికి మేము ఆదర్శంగా ఉండాలి అని. ఈ రోజులలో ప్రేమ అంటే టైంపాస్ అయిపోయింది. ఎట్లా అంటే ఈడు కాకపోతే ఇంకొకళ్ళే అన్నట్టు కొంతమంది బిహేవ్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఉండడం వల్లనే ఇలాంటి అమాయకులు బలైపోతున్నారు ఈ రోజులలో. అసలు ఈ అబ్బాయి చేసిన తప్పేంది?
అందరికి బాయ్.
తన సిచ్యువేషన్ చూస్తుంటే ప్రతి ఒక్కరి కళ్ళల్లో కన్నీళ్ళు వస్తున్నాయి. ఒక్కసారి ఆ వీడియో కూడా ఇక్కడ ప్లే చేస్తా వినండి.
అమ్మా బాబు, నేను వెళ్ళిపోతాను. అన్న, వదిన, పిల్లలు జాగ్రత్త.
యాక్చువల్లీ తనకి క్లోజ్ ఉన్న ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు. నేను వాళ్ళకి కాల్ చేసి అడిగాకే చెప్పారనమాట. వాళ్ళు నాకు పెళ్ళయి సిక్స్ మంత్సే అవుతుంది, కానీ ఇలా అవుతుంది అని మేము అందరం అనుకోలేదు, చాలా స్ట్రాంగ్ పర్సన్ తను అని చెప్తూ వస్తున్నారు. సో దిలీప్ గారు కూడా పాపం చాలా ఏడవడం జరిగింది. తను పాటలు పాడుతూ వీడుకోలు చెప్పడం జరిగింది. నేను ఆ వీడియోస్ రెండు కూడా ఇక్కడ ప్లే చేస్తా, ఒక్కసారి చూడండి. ఎంత బాధాకరమైన విషయం ఇది. తన ఆత్మకి శాంతి చేకూరాలని మాత్రం కోరుకుంటున్నా.